గురుభ్యో నమః. హరి ఓం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతి వ్యాసం తతో జయముదీరేత్. YouTube dream project production YouTube ప్రేక్షకులకు నా నమస్సుమాంజలి. ఈరోజు మనము శ్రావణ మాసములో వచ్చేటువంటి 1వ తారీఖు నుండి ఆగస్టు 31 వరకు ఈ మాసమంతా కూడా కర్కాటక రాశికి ఎలా ఉండబోతుంది గ్రహచారము, నవగ్రహాలు తిరుగుతున్నటువంటి ఈ మాసములో ఏ గ్రహము ఏ విధానంగా మీకు ఫలితాన్ని ఇస్తుంది కర్కాటక రాశిలో, లగ్నరీత్యా కానీ జన్మ నక్షత్రరీత్యా రాశిరీత్యా మీ మీ నక్షత్రానికి ఆ గ్రహ బలాలు ఏ విధంగా మీకు అనుభవంలోకి ఈ ఆగస్టు నెలలో ఫలితాలను ఇవ్వబోతున్నది అనేది చాలా స్పష్టంగా తెలియజేస్తాను. ముఖ్యంగా కర్కాటక రాశిలో జన్మించిన వారికి మాత్రమే ఈ చెప్పబోయే ఫలితాలు చాలా దగ్గరగా ఉంటాయి. కర్కాటక రాశి పేరు మాత్రమే ఉన్నటువంటి వారికి 50% మాత్రమే ఫలితాలు గోచరిస్తాయని ముందుగానే తెలియజేస్తున్నాం. ఎందుకు అంటే కర్కాటక రాశిలో జన్మించకపోయినట్టయితే ఫలితము తక్కువగా ఉంటుంది కాబట్టి గురువుగారు చెప్పినటువంటి ఫలితం మాకు జరగలేదు అని అనడం జరుగుతుందని ముందుగానే ఈ విషయాన్ని మీకు కూలంకుషంగా తెలియజేస్తున్నాను. కాబట్టి కర్కాటక రాశి వారికి మొత్తం మీద ఆగస్టు మాసంలో చూసినట్టయితే చాలా గ్రహచారము అద్భుతంగా ఉండబోతుంది. నవగ్రహ సంచార రీత్యా అన్ని గ్రహాలు కూడా అనుకూలంగా ఉన్నాయి. ముఖ్యంగా ఏ ఏ రంగాల వారికి అనుకూలంగా ఉన్నాయి అంటే ఉద్యోగం చేస్తున్నటువంటి వారికి చాలా లాభసాటిగాను మరియు వారికి ప్రమోషన్ రీత్యా తప్పకుండా వారు అనుకున్న చోట మరి అనుకున్నది అనుకున్నట్టుగా ప్రమోషన్ కావడం జరుగుతూ ఉంటుంది. ఏదైతే ఉద్యోగం కావాలని ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారు తమ ప్రయత్నం నిర్విఘ్నంగా ఈ ఆగస్టు మాసంలో కొనసాగుతూ మీకు ఉద్యోగము తప్పకుండా మరి చేయడానికి అనుకూలమైన గ్రహచారము జరుగుతూ ఉంది. గ్రహ అనుకూలత ఉంది. అలాగనే విద్యార్థులు ఈ మాసంలో ఆగస్టు 1 నుంచి 30 వరకు అద్భుతంగా వారు కోరుకున్న చోట సీట్ దొరకడము, వారు ఏదైతే చదవాలనుకుంటున్నారో ఆ చదువుపై శ్రద్ధ పెరగడము, అలాగే వారికి మంచి ర్యాంకు కూడా రావడానికి సర్వ విధాల భగవంతుని అనుగ్రహంతో పాటు గ్రహానుకూలత కూడా ఈ ఆగస్టు మాసంలో ఉంది. ఇక వివాహ విషయంకి వస్తే వివాహము కావాలని ప్రయత్నించేటువంటి వారికి ఈ సంవత్సరంలో మరి ఆగస్టు నెలలో తప్పకుండా వివాహ ప్రయత్నాలు సఫలమవుతాయి. వివాహ ప్రయత్నములు వారు ప్రయత్నిస్తే తప్పకుండా సఫలమై ఈ సంవత్సరం వివాహ యోగము కర్కాటక రాశి వారికి ఉన్నది. సంతానం కోసం ప్రయత్నాలు చేసేటువంటి వారికి కూడా చక్కని సంతాన యోగము ఈ సంవత్సరం కలుగుతూ ఉంది. వారికి గ్రహానుకూలత, దాంతోపాటు దైవానుగ్రహం కూడా కలిసి వెరసి వారికి సంతాన యోగం ఈ మాసంలో గోచరిస్తూ ఉన్నది. అలాగే వ్యాపారం చేసేటువంటి వారికి వ్యాపారంలో లాభసాటిగా గ్రహచారం గోచరిస్తూ ఉంది. కొత్తగా వ్యాపారాన్ని పెట్టాలనుకునేవారు నిర్భయంగా బ్రహ్మాండంగా మీ వ్యాపారాన్ని కొత్తగా ప్రారంభించడానికి అన్ని విధాల గ్రహచారము కనిపిస్తూ ఉంది. మీకు అన్ని గ్రహాలు మీకు సపోర్టుగా ఉండి మీ వ్యాపారాన్ని దిగ్విజయంగా విజయం చేకూర్చడానికి సరైనటువంటి కాలము అందుబాటులో వచ్చి ఉన్నది. అంటే ఆగస్టు నెల అంతా కూడా ఈ 30 రోజుల కాలంలో మీరు కొత్తగా వ్యాపారాన్ని ప్రారంభించడానికి అనువైన కాలం కాబట్టి వ్యాపారం ప్రారంభించి సక్సెస్ కూడా పొందడానికి అవకాశం ఉంది. వివిధ రంగాలలో చేయు వృత్తి వ్యాపారాదులందు అన్ని విధాలుగా గ్రహచారము బాగుండడం చేత మీ అందరికి కూడా విజయం చేకూరుతూ ఉంది. రియల్ ఎస్టేట్ వారికి కొద్దిగా మందకొడిగా వ్యాపారం సాగే అవకాశం ఉంది. ఆరోగ్యరీత్యా స్త్రీలకు ఈ మాసమంతా కూడా చాలా ఉత్సాహంతో మీరు మీ మీ కార్యాలను పూర్తి చేసుకుంటారు. ఆరోగ్యం చాలా చక్కగా ఉంటుంది. అలాగే మీరందరూ కూడా ఈ గ్రహచారాన్ని, ఈ గ్రహాలు ఇచ్చేటువంటి అనుగ్రహాన్ని పొందాలంటే మీ గృహంలో చక్కగా మేము చెప్పినటువంటి పూజా విధానాన్ని అనుసరించి 30 రోజుల్లో ఈ ఫలితాలను పొందగోర్చున్నాను. ముఖ్యంగా కర్కాటక రాశి వారు ఈ నెలంతా కూడా పంచముఖ ఆంజనేయ స్వామి పటాన్ని తెచ్చుకొని ఇంట్లో పెట్టుకొని, ఒకవేళ మీ ఇంట్లో ఉన్నట్టయితే దానికి నువ్వుల నూనెతో దీపారాధన చేసి ఆ స్వామి దగ్గర స్వామికి నైవేద్యము మిశ్రీ నైవేద్యాన్ని పెట్టేసి, అలాగే దేవాలయానికి వెళ్ళి అభయాంజనేయ స్వామిని సింధూరముతో గనక సింధూర ధారణ చేసినట్టయితే స్వామివారికి తప్పకుండా ఈ మాసమంతా కూడా అభయాంజనేయ స్వామి అనుగ్రహం వల్ల మీరు కోరుకున్నటువంటి ఫలితాలను పొందుతారని తెలియజేస్తున్నాం. భక్తాంజనేయ స్వామి కానీ అభయాంజనేయ స్వామి కానీ మీ అందుబాటులో ఉన్నటువంటి దేవాలయంలో మీరు మంగళవారం లేదా శనివారము ఈ 2 వారాలలో ఏదో ఒక వారము సింధూరాన్ని స్వామివారికి పెట్టినట్టయితే దాంతోపాటు ఒక తమలపాకుల దండ కూడా 21 తమలపాకులను మాలగా చేర్చి ఆ మాలపైన శ్రీరామ అనే అక్షరాలు స్వామివారి రామనామాన్ని రాసి ఆయన మెడలో వేసినట్టయితే స్వామివారి అనుగ్రహం వల్ల ఈ మాసమంతా దిగ్విజయంగా మీరు ముందుకు వెళ్తారు. అలాగే ఆయురారోగ్యాలు కూడా సమకూరుతాయి. ఇక శత్రు బాధలు ఇలాంటి బాధలు కూడా మీ దరి కూడా చేరవు. కాబట్టి ఈ రెమెడీని మీరు ఫాలో అవుతూ మేము చేస్తున్నటువంటి ఈ వీడియోలను ఆదరిస్తూ మాకు ఎల్లవేళలా మీ సపోర్టును తెలియజేస్తున్నందుకు మీ అందరికీ కృతజ్ఞతాంజలు తెలియజేస్తూ జై శ్రీమన్నారాయణ.